Welcome to PS VGR News.
కింద పైన అయిపోకండి.
రాముడు పరిచయం చేస్తా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాం.
ఎజెండా జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చిన నీ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడనటువంటి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి, లైబ్రరీ మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం. తీసుకోవాలి. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరు హడలు అసలంత బోడు వేసుకుంటారు రా తప్పక జడలు. పేదోడి కంచంలో నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది.
శారదమ్మ గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఇక్కడికి ఇచ్చేస్తున్నారు. దయవుంచి అందరూ కూడా ముందుకు వస్తే మన పెద్దలు, గౌరవనీయులు
పేద బతుకులు మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం. నా చేతికి.
మన పోలేరమ్మకు పూజ చేసి ప్రచారాన్ని ప్రారంభిస్తున్నాం. మన జగనన్న అందించిన ఎమ్మెల్యే అభ్యర్థి మన రామ్ కుమార్ రెడ్డి గారు, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు. కొంచెం ముందుకు రండి అమ్మా. అమ్మా, మీకు అందరికీ లాస్ట్ మంత్ వరకు వాలంటీర్స్ వచ్చి అందరికీ పెన్షన్స్ ఇచ్చారా? ఇచ్చారా? Very good. అందరూ కూడా జగన్ అందించిన అన్ని పథకాలు అందుకుంటున్నారు. ఇలాంటి పథకాలు మీకు ఎప్పుడు రావాలంటే మనం జగనన్నని గెలిపించుకుంటూ ఉండాలి. మీరందరూ మన వెంకటగిరిలో మన రామన్నకి మీ అమూల్యమైన ఓటేసి గెలిపి
అటువంటి కష్టం మనకు ఎవరైనా ఆదుకున్నారు అంటే కేవలం ఆర్థికంగా సాయం చేయడమే కాదు, పద్మశాలి యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఒప్పుకుంటారా అందరూ?
బంగారుపేట వాసులే కాదు, వెంకటగిరి పట్టణ ప్రజలు, నియోజకవర్గ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ నమస్కారం. బంగారు తల్లులారా, ఎప్పుడు అర్థం కాల, బంగారుపేట నుంచి మొదలైంది అంతేనా? ఇక్కడేనా? ఎలా తెలుసు మీకు? మా డాడీ ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఎప్పుడా? 1980.
ఇక్కడ వ్యక్తేనని రామన్న. నేను ఇక్కడ పుట్టి పెరగలేదు, కానీ 1980లో జనార్దన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. రాజా గారే ఆతిథ్యం ఇచ్చారు. వారి ఇంట్లో ఉండటం కూడా జరిగింది. తర్వాత వాళ్ళ స్థలమే కొని 92లో ఇల్లు కట్టుకున్నాం. మీలో ఒకటిని అయిపోయినా, అవునా కదా? నాన్నగారిని ఆశీర్వదించారు, అమ్మగారిని ఆశీర్వదించారు. మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటున్నాడు. ఇదివరకు ఏ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఊహకందని ఆలోచనలతో ప్రజలకు ఎలా మంచి పనులు చేయాలి, పథకాలే కాదు, పథకాలు బటన్ నొక్కితే మీకు అకౌంట్లో పడుతుంది, అది మహిళలు అయితేనే దాన్ని సద్వినియోగం చేసుకుంటారని బటన్ నొక్కినప్పుడల్లా అకౌంట్లోనే పడుతుంది కదా? అది కాకుండా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి జరుగుతున్నట్టు విత్తనం మొదటి విడతలో ఈ 5 సంవత్సరాలు ఆడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిని చేద్దాం. దాని ఫలాలు పై 5 సంవత్సరాలు అందాం. అభివృద్ధి అంటే ఏంటి? ప్రతి ఒక్కరూ రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదు.